మమ్మీ డాడీ వచ్చి ఎగ్జాక్ట్గా ఈ రోజుకి 1 వీక్ అవుతుంది. డాడీకి షేవింగ్ కిట్ తీసుకుందామని బయటికి వచ్చాము. చాలా స్టోర్స్ తిరిగితే మాకు ఎగ్జాక్ట్గా షేవింగ్ చేసే కిట్ ఎక్కడ దొరకలేదు. అన్నీ ట్రిమ్మింగ్ చేసుకోవడానికి ఇక్కడ అవైలబుల్ ఉంది. సరే ఒకసారి డాలర్ ట్రీకి వెళ్దాం ఉంటుందేమో అని చెప్పేసి తీసుకెళ్ళాలి. అక్కడ అన్నీ ఏది తీసుకున్నా $1. సో ఎలా ఉంటుందని చూపిద్దామని చెప్పి వాళ్ళని తీసుకెళ్ళాక.
ఇగో దా, ఇది కొనుక్కో. అప్పుడప్పుడు కోపం వచ్చినప్పుడు చేయొచ్చు.
వాయిస్ రికార్డ్ అవుతుందా? రివ్యూ చెప్పు మమ్మీ. అదేంటి అదేంటి చెప్పు. Air freshener.
అవన్నీ కూడా
ఇవన్నీ
ఈ ప్లేట్ అన్నీ ఒకటేనా?
ఇవన్నీ సెరామిక్ పలిగిపోతాయి.
ఇవాళ
ఇవి వాళ్ళ ఇవి ప్లాస్టిక్ అన్నట్టు. మనం ట్రిప్కి వెళ్తున్నాం కాబట్టి
ఇదే ఉంది మొత్తం.
మెల్లిగా.
అంటే ఈచ్ $1.25 $1.25
$1.25 అంటే $1.25.
రెండు సెన్స్కు ఒక set.
100 cents equal to $1.
ఇంత కూడా మన ఇండియాలో
మన ఇండియాలో అయితే నాకు నీకే తెలియాలి ఇక్కడ మాస్టర్.
మరి ఇది మంచిగా ఉంది కదా, $1 ఒక
అవి మంచిగా ఉన్నాయి కానీ వెయిట్ ఎక్కువ ఉంటాయి కదా, మనం ట్రావెల్ చేస్తూ ఉంటాం కదా.
బరువు వద్దా పలిగిపోతూ ఉంటాయి.
కాదని
వేరే ప్లేస్కి వెళ్దామా?
ఇవి పలుకుతాయి కదా.
అవి పలుకుతాయి. మమ్మీ
ఇది స్నాక్
స్నాక్స్ అవేంటి
డ్రింకింగ్.
కొనుక్కుంటావా ఏమైనా?
మా ఇండియాలో బోలెడు దొరుకుతాయి.
అమెరికన్ ఇండియాస్
నువ్వు నాకు కొనిచ్చినావని నీకు కొనిద్దాం అనుకుంటున్నా, అందుకే అడుగుతున్నా ఏమైనా కావాలా తీసుకుంటావా అని.
ఏంటి కోకోనట్ ఆయిలా?
కోకోనట్ ఆయిల్ షామ్ అది ఇదేంటి మరి?
What is it?
Body wash, body wash అదంతా.
ఇదన్నమాట.
కవర్లే కదా.
కవర్లు అంటే మన ట్రాష్ ఉంటే పడేయడానికి.
గదే హాఫ్ కేజీ పడుతుంది.
4 గ్యాలన్స్ అంటే ఎంత? 5 కిలోలు, 6 కిలోలు.
ఏంది అనిపించిందో ఏమో.
మనం నైట్ టైం వచ్చినాం, పడుకునే టైం ఇది.
దొరికిందా నీది?
ఇది ఎక్కడ చూసా?
ఇక్కడ లేదా? మమ్మీ,
మిర్రర్.
యుఎస్ ఎలా ఉంది?
సూపర్, అమేజింగ్.
అమేజింగా? ఏం బాగా నచ్చింది ఇప్పటివరకు తిరిగిన దాంట్లో?
ఐస్
ఐస్ ఎక్కేదా?
ఐస్.
ఆహా, అది కాదు, ఇప్పటివరకు తిరిగిన ప్లేసెస్లా అంటున్నా. నేమ్స్ గుర్తున్నాయి అసలు ఎక్కడెక్కడ తిరిగినామో?
నువ్వు చెప్తానా కదా? చెప్తానా?
మనకి బోలిగడ్డది ఉంటుంది కదా, అక్కడ మొత్తం స్పేస్ ఎట్లుంది, ఇట్లా దాన్ని వాటర్తో దొబ్బొచ్చు.
బాగుంది, తీసుకోవాలా?
మీ ఇంట్లో వాడుకుంటావా? ఇందాకేమో అన్నావు ఇండియాలో చాలా దొరుకుతాయి అది ఇది అనుకుంటా.
ఇట్లాంటివి దొరకవు కావచ్చు.
ఏంటికి
ఇట్లాంటివి దొరకాయి కదా, అందుకే దొరకని తీసుకోవాలి. ఇది కూడా అదే కదా.
అది అది ఉడుస్తారు అనుకుంటా, మరి దుమ్ము దులిపి ఉడిచేది అనుకుంటా.
అదే దేవుడి గదిలో బెటర్. ఈ రెండు తీసుకుంటా. ఓకే,
బాగున్నాయి.
ఇది ఊడవడానికి, దొబ్బడానికి. ఓకే, డాడీ దొరుకుతలేవా? ఇవేంటి?
ఢిల్లీ బజార్.
సేమ్ దాని లెక్క ఏదైనా $1.
ఓహో, ఏదైనా 120 rupees, 31 dollar అట్లా.
ఇదే కదా బోల్గడి ఇది.
బొరగడే కాదు.
Dollar tree.
మనకి ఏం కావాలి?
డాడీ ఫోన్ పెట్టుకోవడానికి, తలగేసుకోవడానికి కావాలి చార్జర్. ఇది ఒక రూమే ఉంటుంది తెలుసా వాళ్ళకి?
ఏ
వాళ్ళకి ఒక రూమ్ ఉంటుంది. నా చూసిన.
లోనా వాళ్ళ రూమ్ చూసాం.
యా యా యా
అదే లూనా వాళ్ళ రూమ్ ఎట్లుంది? మొత్తం కంప్లీట్గా.
కింది వాళ్ళ రూమా?
లేదు, ఆయన గేమింగ్ ఆడతాడు కదా, కోసిస్ కింద ఉంటుంది.
కింది.
అటు సైడ్ ఇటు సైడ్. మన చిన్నప్పుడు ఇది ఉండే కదా, కానీ కొంచెం డిఫరెంట్ ఉండే.
ఏమంటారు?
అది
ఇసనకర్ర.
విమల విమల కంకర.
కంక కంక ఉల్టా ఉల్టా పెట్టు.
ఉల్టా పట్టిందా?
రైట్.
కలర్ఫుల్ ఉంది ఇప్పుడు. ఇప్పటికే మళ్ళీ చలి పెడుతుంది, నువ్వు ఆ చలిలో ఇంక ఊపుతున్నావా?
ఇది ఒకటి.
స్పెషాలిటీ.
అది కావాలా? కొనిస్తాడు డాడీ.
అవును డాడీ, ఇది కొనివా చిన్న పాప.
ఇక్కడ కాదు, ఇక్కడ ఇక్కడ పెట్టు.
ఏదైనా $1 అనుకుంటా. ఏదైనా $1, $1 $1 తీసుకుంటారు. ఓన్లీ పెట్టేసుకొని తక్కువ పెట్టేసుకో. నువ్వు మమ్మీ మాట్లాడుతుంది. మాట్లాడు ఇప్పుడు.
నేను మాట్లాడాలి.
ఎక్కడికి వచ్చినావు మమ్మీ నువ్వు?
మా అమ్మాయి దగ్గరకు వచ్చిన.
ఇంటర్వ్యూ క్వశ్చన్ కాదు ఇది. నువ్వు ప్రజెంట్ ఎక్కడికి వచ్చినావో అడుగుతున్నావు. కవర్ అది కూడా కావాలి మనకి. ఇది కావాలనుకుంటుంది కానీ ఇది ఏది
Bad week. What is your problem, lady? No, lady. Yeah, I'll tell you what my problem is. I'll tell you what my problem is. My problem is that you won't make
trip కోసం టీ కప్స్. ఇవి నువ్వే మాట్లాడాలి ఇప్పుడు. నేను కాదు. ట్రిప్ కోసం ఏం తీసుకుంటున్నావు చెప్పాలి. ఇవి దేనికోసం తీసుకుంటున్నావు?
చాయ్.
నీది
స్పూన్లు అవి.
అక్కడ
చాయ్లో బిస్కెట్లు అద్దుకోవడానికి, తినడానికి. డాడీకి అది ఫోన్ పెట్టే దొరుకుతలేదు.
ఎత్తుకుమని దొరుకుతుందా?
ఇంకా అక్కడ ఉంది కానీ అది కాదంటున్నాడు.
ఇది కూడా 10 కౌంట్ 1.5.
ఇది 15 కౌంట్. అది పడేసేదే, వాడి పడేయడం ఇట్లా బోల్ యూజ్ అండ్ త్రోనే.
యూజ్ అంటారు, ఇవి కూడా అంతే కేబుల్
బెటర్ అది ఉంటుంది. ఇంకో తీసుకుంటే కడేసి పెట్టుకోవచ్చు, అయిపోగానే.
సరిపోతే ఏమైతే
బౌల్ తీసుకోవడం బెటర్. ఫైనల్లీ దొరికిందా? దొరికిందా? దీనికోసం మేము వచ్చినాం Dollar Tree. Shaving cream
Shaving machine, shaving cream, shaving machine.
1 week అవుతుంది తీసుకోక, ఇప్పుడు 1 వీక్ తర్వాత తీసుకుంటాడు. మమ్మీ నీకేం కావాలి?
ఇండియాలో ఇవి దొరుకుతాయి.
ఇవన్నీ క్రిస్మస్ కాబట్టి కావాలా? తీసుకెళ్తావా ఇండియాకి? పెట్టుకోవడానికి కొనుక్కుంటావా?
నో.
ఎందుకు నో? అన్నయ్య అన్నట్టు సేమ్. సరే తీసిన ఫోటో తీసా, మంచిగా ఉన్నాయి కదా. క్రిస్మస్ కదా అందుకే ఇవన్నీ ఇట్లా కలర్ఫుల్ ఉంటాయి. డోర్కి వేస్తారు అది welcome లాగా.
కరెంట్ ముందే
ఇక్కడ ఎక్కువ తినేటే తీసుకుంటారు కావచ్చు.
కరెంట్ కరెంట్
ఇవే తీసుకో, ప్లేట్లు తీసుకొని బయట పడేయచ్చు.
ఏవి తీసి అవేనా? వీడియోలో పడి కాటే మర్చిపోయినావా? చాలే.
దా, పట్టుకో.
ఇంకేమైనా మిస్ అయినామా కొనుక్కునేవి? ఇంకేమైనా ట్రిప్కి కావాలి అవసరమా ఏమేమి ఉన్నాయా?
ఇంకేమున్నాయా?
సోప్స్ అవన్నీ ఇంట్లోనే ఉన్నాయి.
సోప్స్ ఉన్నాయి కదా, ఇంకేంటి సోప్స్?
ఇవన్నీ క్రిస్మస్కి. ప్రేమ పెడుతుంది. ఆనియన్ రింగ్స్ ట్రై చేస్తారని చేస్తున్నావా? Wipes,
You want your receipt? Thank you. Have a good night. Everything okay? Little bag. Okay. 49.52.